నమస్తే అండి. Universal lifestyle drugless treatment సెంటర్కి వచ్చే పేషెంట్స్ చెప్పే మాట ఏంటి అనంటే, డాక్టర్ గారు నేను పాజిటివ్గానే ఉన్నాను, పాజిటివ్గానే ఆలోచిస్తున్నాను, పాజిటివ్గానే మాటలు మాట్లాడుతున్నాను, అన్ని పనులు పాజిటివ్గానే చేస్తున్నాను. అప్పుడు డాక్టర్ గారు అడుగుతారు, పాజిటివ్గానే చేస్తున్నారు, పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మరి మీకెందుకు ఇలాంటి జబ్బు వచ్చింది అది చెప్పండి అని అంటారు. వాళ్ళు ఏమంటారంటే, మేము పాజిటివ్గా పనులు చేస్తున్నాము, గోసేవ చేస్తున్నాము, అన్నదానం చేస్తున్నాము, అలాగే రోడ్డు సైడు పో చలి పడుకుంటారు కదా వాళ్ళకి దుప్పట్లు ఇస్తున్నాము, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, అలాగే నేను ఇన్నర్గా కూడా హీలింగ్ చేసుకుంటున్నాను ధ్యానం చేస్తూ అని చెప్తూ ఉంటారు. మీ ఆహారం ఏంటి చెప్పండి అని అంటే, మేము నాన్ వెజిటేరియన్స్ అయినా కంప్లీట్గా వెజిటేరియన్గా మారిపోయాము, మేము నాన్ వెజ్ తింటే ఇది బలి చేస్తే ఏదో ఒకటి, అప్పుడు చికెన్ తింటారు లేదా మటన్ తింటారు, ఫిష్ తింటారు, అలా చేయడం వల్ల మాలో రాక్షసత్వం వస్తుందంట అని చెప్పారు మాకు, అందుకని మేము మానేసాం. ఇప్పుడు శరీరానికి పోషక విలువలు అందకపోతే మీకు వచ్చేవి ఏముంటాయి? నెగిటివ్ ఆలోచనలే కదా. ప్రతి మనిషి శరీరంలో ఆరు వందల లక్షల కోట్ల కణాలు ఉంటాయి. ఇవన్నీ శక్తిగా పనిచేయాలి అంటే దానికి సంబంధించిన ఆహారాన్ని, సరైన పోషక విలువలు ఉన్న ఆహారాన్ని మనం తీసుకోవాలి ప్రతిరోజు. ఇక్కడ నాన్ వెజ్ తింటున్నారా వెజిటేరియన్ తింటున్నారా అనేది మీ బాడీ కన్సిడర్ చేయదు. మీరు సరైన పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకుంటున్నారా అని చెప్పేది మాత్రమే చూసి దాంట్లో ఉన్న పోషక విలువలను తీసుకుని మీకు అక్కడ శక్తినిస్తుంది. మన పెద్దవాళ్ళకి తెలీదా నాన్ వెజ్ తినకూడదని? మరి వాళ్ళు ఎందుకు తిన్నారు చెప్పండి? శరీరాన్ని, దేహం అనే దేవాలయాన్ని మనం ఎంతగానో ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రొటెక్ట్ చేసుకోకుండా ధ్యానంలో కూర్చున్నారనుకోండి, ఆకలి వేస్తున్నప్పుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏం ధ్యానంలో ఏం చూస్తారు? పూరి, చపాతి, ఇడ్లీ, దోశ, మీకు ఇష్టమైన ఆహారాన్ని చూస్తారు. ఎక్కడ ధ్యానం మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయగలరు? లోపల ఏం ఫీలింగ్ ఉంటుంది? నేను అబ్బా చపాతీ తింటే బాగుంటుంది లేదా బిర్యానీ తింటే బాగుంటుంది అని ఆలోచన వస్తుంది. ఇప్పుడు మీరు హైదరాబాద్ రావాలి అని అనుకున్నారనుకోండి, హైదరాబాదు నేను సరిగ్గా వెళ్ళగలనా లేదా, బస్సు అందుద్దా లేదా, ట్రైన్ అందుద్దా లేదా, సరిగ్గా రీచ్ అవ్వగలనా లేదా, యాక్సిడెంట్ అవ్వకుండా ఉంటుందా, ఫ్లైట్ టైం రీచ్ అవ్వగలనా లేదా, ఇలా మనసులో ఆలోచించే పనే బయట జరుగుతుంది. మీకు సరిగ్గా బస్సు అందదు, ఫ్లైట్కి రీచ్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వలేరు, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. దీనినే యద్భావం తద్భవతి అంటారు. అలాగే డబ్బు విషయంలో అయినా ఇంతే. మీరు డబ్బు వస్తుందా రాదా, ఇప్పుడు వస్తుందా రాదా, ఇంకో గంటకు వస్తుందా రాదా, ఇట్లా తరచి తరచి ఆలోచించిన ఆలోచనలే మీకు మనీ బ్లాక్స్గా ఏర్పడతాయి.
పంచభూతతత్వం online programme twenty one twelve twenty twenty four నుండి స్టార్ట్ అవుతుంది. UNIVERSAL LIFESTYLE doctor Muralidhar గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి ఒక్క విషయం గురించి డీటెయిల్గా తెలుసుకోండి. ఏ ఆలోచన ఎలా చేయితే ఎలా చేస్తే మీరు అద్భుతమైన రిజల్ట్స్ పొందుతారో, అన్ని సమస్యలకు పరిష్కారం పొందుతారో తెలుసుకోండి. అద్భుతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించండి. Thank you అండి. Universal lifestyle drugless treatment centre, Kondapur, Whitefields. Contact details వీడియోలో ఉన్నాయి, చూడండి. Phone number double seven zero two five triple eight zero six. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. అన్ని విషయాల పట్ల అవగాహన తెచ్చుకోండి. ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి. ప్రతి విషయాన్ని ఎలా ఆలోచించాలో అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఆహారం ఎలా తీసుకోవాలో అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీటి బట్టే మన యొక్క పనులు, డెవలప్మెంటు జరుగుతుంది. Thank you అండి.